అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. బ్రహ్మలోకంలో దిక్పాలకుల యొక్క సమావేశం జరుగుతూ ఉంటుంది. ఆ సమావేశానికి విశ్వకర్మ కూడా ఆహ్వానింపబడతాడు. అయితే ఆయన కుమారుడు పేరు ఊర్ణనాభుడు. లేక లేక కలిగినటువంటి సంతానం ఆయనకు. ఆయన కుమారుడు తను కూడా తండ్రితో పాటు వస్తానంటూ మారం చేస్తాడు. అందుకు విశ్వకర్మ తనతో పాటుగా బ్రహ్మగారి లోకానికి తీసుకొని వెళతాడు. అప్పుడు అక్కడ ఉన్నవాడు ఆ పిల్లవాడైనటువంటి ఊర్ణనాభుడు బ్రహ్మను చూసి ఆయన ఏం చేస్తారంటూ తండ్రిని అడుగుతాడు. అందుకు విశ్వకర్మ ఆయన ఆయన సృష్టి చేస్తారు నాయన అని చెబుతాడు. అయితే మనం కూడా చేయొచ్చు కదా తండ్రి అంటూ అంటాడు ఊర్ణనాభుడు. అందుకు తండ్రి, మనం చేయకూడదు, బ్రహ్మ మాత్రమే చేయాలి. అలా ఎందుకు చేయకూడదు, నేను కూడా చేస్తానంటూ జీవులను సృష్టిస్తాడు ఊర్ణనాభుడు. అది గమనించినటువంటి బ్రహ్మ ఊర్ణనాభుడును నువ్వు చేస్తున్నటువంటి పని ఏమిటి అని అడుగుతాడు. అందుకు ఊర్ణనాభుడు, మీరు చేస్తున్న పనే నేను కూడా చేస్తున్నాను, ఏ తప్ప అని అంటాడు. అందుకు కోపగించినటువంటి బ్రహ్మ, నువ్వు భూలోకంలో సాలెపురుగుగా జన్మించంటూ శపిస్తాడు. తన తప్పును తెలుసుకున్నటువంటి ఊర్ణనాభుడు బ్రహ్మ కాళ్లపై పడి శరణు వేడుకుంటాడు. అందుకు శాంతించినటువంటి బ్రహ్మ, నువ్వు భూలోకంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించి అతనిలో ఐక్యం చెందుతావు అని చెబుతాడు. అలా శాప ఫలితంగా ఒక బిల్వ వృక్షంపై సాలెపురుగుగా పుడతాడు ఊర్ణనాభుడు. తను సాలెపురుగుగా మారినా తన పూర్వజన్మ జ్ఞానం పోలేదు అతనికి. ఆ శివయ్య ఎక్కడ ఉంటాడో, ఆయన అసలు ఎలా చేరుకోవాలో అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఒక శివభక్తుడు శివపూజ కోసం మారేడు దళాలను కోయడానికి అక్కడికి వస్తాడు. ఊర్ణనాభుడు ఆ మారేడు దళాల్లో చేరి శివభక్తునితో పాటు శివయ్య దగ్గరకు చేరుకుంటాడు. తనకు శివయ్యపై అమ అపరిమితమైనటువంటి భక్తి ప్రపత్తులు ఏర్పడతాయి. అప్పుడు ఆ శివలింగం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటుంది. ఎలాగో తన యొక్క పూర్వజన్మ శృతి కారణంగా శివయ్యకు ఒక ఆచ్ఛాదనగా ఒక గూడును అల్లుతుంది ఆ యొక్క సాలెపురుగు. తరువాత చిన్న చిన్న ప్రాకారాలు కూడా అల్లుతుంది. ఈ గూళ్ళు మంచు బిందువులతో తడిసి ఎండకు ముత్యాల పందిర్లాగా చక్కగా మెరిసిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు వీస్తూ ఉన్నటువంటి పెనుగాలికి ఆ గూళ్ళు తెగిపోతూ ఉండేవి. అయ్యయ్యో, తన శివయ్యకు ఆచ్ఛాదన లేకుండా పోతుంది అని అలా తెగినటువంటి దారాలను మరలా మరలా అతికిస్తూ ఉండేది ఆ సాలెపురుగు. అయితే ఊర్ణనాభుడును తనకున్నటువంటి ఓపికను చూసి పరమేశ్వరుడు అతనికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి ఒకనాడు అతన్ని పరీక్షించాలనుకుంటాడు. అలా అనుకున్నదే తడవుగా ఆలయంలో ఉన్నటువంటి అఖండ జ్యోతిని బాగా పెంచి ఊర్ణనాభుడు అల్లినటువంటి ఆ సాలెగూడును దహించి వేస్తాడు.
మరలా ఓపికతో కష్టపడి శివయ్యకు గూడల్లుతుంది ఆ సాలెపురుగు. కానీ మరలా ఆ గూడు మంటలకు ఆహుతైపోతుంది. అలా మాడిపోయినప్పటికీ ఊర్ణనాభుడు మాత్రం అల్లుతూనే ఉంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఓపిక కూడా నశి నశించిపోతుంది. ఎలాగైనా ఆ దీపాన్ని మింగివేయాలి అని అంత కోపం వస్తుంది. వెంటనే ఆ దీపాన్ని మింగడానికి ప్రయత్నించగా పరమేశ్వరుడు తన చేతిని అడ్డు పెడతాడు. ఊర్ణనాభ ఆగు, నీ భక్తికి సంతోషించాను నాయనా అంటూ ఆయన అక్కడ ప్రత్యక్షమవుతాడు. ఊర్ణనాభుడు పరమేశ్వరుని దర్శించగానే తన యొక్క పూర్వరూపం వచ్చి తనకు ముక్తి ప్రసాదించమంటూ తన పేరు కూడా చిరస్థాయిగా ఉండే విధంగా వరాన్ని కోరుకుంటాడు. అందుకు సంతోషించినటువంటి పరమేశ్వరుడు సరేనని చెప్పి ఊర్ణనాభుణ్ణు తనలో ఐక్యం చేసుకుంటాడు. సాలెపురుగు స్త్రీ అని కూడా పిలుస్తారు. ఆ రకంగా కృతయుగంలో కీటకమైనటువంటి ఈ సాలెపురుగు కరుణించి కటాక్షించినటువంటి పరమేశ్వరునికి మనం కూడా శంభో శంకర హరహర మహాదేవ శంభో అంటూ మనసులోనే జేజేలు పలుకుదాం. ఆ శివయ్య అనుగ్రహం మనందరికీ కూడా కలుగుతుంది. ఆ తరువాత కృతయుగం గడిచిపోతుంది. త్రేతాయుగం మొదలై చివరి దశకు చేరుకుంటుంది. అప్పుడు కాలుడు అనేటటువంటి ఒక మదోన్మాది ఉండేవాడు. అతను ఒక శివరాత్రి పర్వదినాన శివ ఆరాధన చేయకుండా శివభక్తులను పరిహాసం చేస్తూ ఉన్నాడు. పరమదయామయుడైనటువంటి పరమేశ్వరుడు ఏంటంటే తనను దూషించినా కూడా పట్టించుకోడు. కానీ స్వామి తన భక్తులను కనుక పరిహాసం చేస్తే ఆయన అస్సలు ఓర్చుకోలేడు. అప్పుడు పరమేశ్వరుడు కాలుణ్ణి రప్పించి తన భక్తులను దూషించినటువంటి కారణంగా నువ్వు పాతాళలోకంలో జన్మించు అంటూ శపిస్తాడు. ఇక కాలుడు తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం చెంది పరమేశ్వరుని కాలపై పడి తన తప్పును మన్నింపమంటూ కోరుకుంటాడు. అందుకు ప్రసన్నుడైనటువంటి ఆ పరమేశ్వరుడు నీవు పాతాళలోకంలో సర్పంగా జన్మించి నన్ను సేవించి నా సాయుధ్యాన్ని పొందగలవంటూ తెలియజేస్తాడు. అలా శాప ఫలితంగా ఆ కాలుడు పాతాళలోకంలో జన్మిస్తాడు. పాతాళలోకంలో సర్వ సంపదలు చక్కగా రాణులతో అనుభవిస్తూ కాలాన్ని సుఖంగా అనుభవిస్తూ ఉంటాడు అతను. అలా కొంతకాలానికి అతని పూర్వజన్మలో జరిగినటువంటి సంఘటన అతనికి గుర్తుకొస్తుంది. అతను ఆ పరమేశ్వరుని వెతుక్కుంటూ గజకారణానికి చేరుకుంటాడు. వెతకబోయినటువంటి తీగ కాలికి తగిలిందన్నట్లుగా ఒక చెట్టు కింద శివలింగాన్ని చూస్తాడు. వెంటనే అతనికి అతను చెయ్యవలసినటువంటి కర్తవ్యం ఏమిటో బోధపడుతుంది. ప్రతిరోజు కూడా ఐదు గంటలకు నిద్రలేచి విలువైనటువంటి రత్నాలను, మణులను, మాణిక్యాలను తీసుకొచ్చి శివయ్యను పూజిస్తూ ఉండేవాడు. అదలా ఉండగా ద్వాపర కాలం మొదలవుతుంది. కైలాసంలో ఉన్నటువంటి ప్రమదగణాల్లో హస్తి అనేటటువంటి ఒక కింకరుడు ఉండేవాడు. అతను పరమ అహంకారి. అతను పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలని బయలుదేరుతాడు. అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులు శివపార్వతులు ఏకాంత సమయంలో ఉన్నారు, వారిని దర్శించుకోవడం ఇప్పుడు కుదరదు అని చెబుతారు. అయితే వారి మాటలు కూడా లెక్క చేయకుండా శివపార్వతుల ఏకాంతంలో ఉండగానే దర్శించుకుంటాడు అతను.
అందుకు ఆగ్రహించినటువంటి ఆ భోళాశంకరుడు హస్తిని వినయ విధేయతలు లేనటువంటి కారణాన భూలోకంలో మదపుటేనుగై పుట్టమంటూ శాపమిస్తాడు. అలా పరమేశ్వరుని యొక్క శాప కారణంగా హస్తి మదపుటేనుగై భూలోకంలో జన్మిస్తుంది. ఒకనాడు అది ఆడ ఏనుగులతో విహారం చేస్తూ గజకాననంలో ఉన్నటువంటి అదే శివలింగాన్ని చూస్తుంది. అప్పుడు దానికి తన యొక్క గత జన్మ స్మృతులన్నీ కూడా గుర్తుకొస్తాయి. ఆనందంతో పరవశించిపోతుంది. శివయ్య మీద భక్తి ప్రపత్తులు పుట్టుకొస్తాయి. వెంటనే తాను స్నానం చేసి తొండం నిండుగా నీరు నింపుకొని వస్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని మారేడు దళాలను సేకరిస్తుంది. తరువాత కొన్ని కలువ పూలను తీసుకొస్తుంది. అప్పటికే అక్కడ పెట్టి ఉన్నటువంటి కొన్ని రంగురాళ్లను తొలగించి తన తొండంతో తీసుకొచ్చినటువంటి నీటితో అభిషేకం చేసి మారేడు దళాలు కలువ పూలను శివయ్యకు అలంకరిస్తుంది. అలా కన్నార్పకుండా ఆ శివయ్యనే చూస్తూ ఆహా, ఎంత అందంగా ఉన్నావయ్యా అనుకుంటూ మురిసిపోతుంది. మరలా రేపు వస్తానే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరునాడు తెల్లవారుతుంది. కాలుడు నిద్రలేచి శివయ్యను చేరుకుంటాడు. తను పూజించి ఉన్నటువంటి మనులన్నీ కూడా నేలపాలై ఉండడం గమనిస్తుంది. లింగంపై ఆకులు, అలములు, ముళ్ళు ఉండడం గమనిస్తుంది. తన మనసు కలత చెందుతుంది. తాను ఎన్నో విలువైనటువంటి మణి మాణిక్యాలు ఉంచితే ఎవడో గిట్టనివాడు వాటన్నిటినీ తొలగించి చెత్తను తీసుకొచ్చి పెట్టాడని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక కాలుడు ఆ చెత్తంతా కూడా తొలగించి తను తెచ్చినటువంటి మణిమాణిక్యాలు అలాగే కొన్ని పచ్చలు తెచ్చి శివలింగాన్ని చక్కగా అలంకరిస్తుంది. అప్పుడే సూర్యోదయం కావడంతో ఆ మణులపై పడినటువంటి సూర్యకిరణాల కారణంగా ఆ శివలింగం వివిధ రంగుల్లో మెరిసిపోతుంది. ఆహా, ఈ రంగుల కాంతిలో ఎంతో సుందరంగా ఉన్నాడే నా శివయ్య అనుకొని సంతోషిస్తుంది. మరుసటి రోజున ఏనుగు వచ్చి చూస్తుంది. తాను శుభ్రంగా అభిషేకం చేసుకొని మారేడు దళాలు కలువ పూలతో పూజ చేస్తే ఎవడో దుర్మార్గుడు వాటన్నిటినీ కూడా తొలగించి రాళ్ళు రప్పలు తెచ్చిపెడుతున్నాడే అనుకుంటూ బాధపడుతుంది. మరలా వెళ్ళి కాసిని మారేడు దళాలు, ఎర్రని కలువ పూలు తెచ్చి అభిషేకం చేసి పూజ చేసుకుంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. ఏనుగు పాముల పూజల్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. పాము శివయ్యతో, ఏవయ్యా, నీకు నేను తెచ్చిన అమూల్యమైనటువంటి మనుల కంటే ఆ చెత్త ఎక్కువైపోయిందా? నా పూజా వ్రతం అంతా కూడా వ్యర్థమైపోయింది. చూడు శివయ్యా, నా పూజ నీకు నచ్చలేదా? ఆ దుర్మార్గుడు చేసేటటువంటి చెత్త నీకు ఎక్కువైందా అంటూ పరిపరి విధాలుగా బాధపడుతుంది. ఎలాగైనా ఆ దుర్మార్గుణ్ణి అంతు చూడందే నా పగ చల్లారదు అని చెప్పి అనుకొని మనసులో ఇంటికి చేరుకుంటుంది. పాము ఏమో అక్కడ పగతో తల్లడిల్లిపోతుంది. రాత్రంతా కూడా పాము కోపం కారణంగా నిద్ర కూడా పోదు.
తన రాణులు తెచ్చిచ్చినటువంటి పాలు సైతం తృణీకరిస్తుంది. ఇదిలా ఉండగా పాము వెళ్ళినటువంటి కొంతసేపటికి ఏనుగు అక్కడకు రానే వస్తుంది. తన మనసు కోపంతో కుతకుతలాడిపోతుంది. అది కూడా శివయ్యను నిలదీస్తుంది. నీకు నల్లరాళ్ళు నల్ల కలవలా, ఆ ఎర్రని రాళ్ళు ఎర్ర కాలువలా, వాడెవడో రాళ్ళు పెట్టి పూజిస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? అవునులే, నేను శుచిగా శుభ్రంగా తెచ్చి అభిషేకం చేయించి మంచి పుష్పాలు తెచ్చి నీకు ఇష్టమని చెప్పి మారేడు దళాలు కూడా తెచ్చి పూజిస్తున్నా. నా పూజ కన్నా వాడెవడో తెచ్చిపెట్టే రాళ్ళు నీకు ఎక్కువైపోయాయి కదూ అని అనుకుంటూ మరలా పూజ చేస్తుంది. నేను ఎలాగైనా ఆ దుష్టుణ్ణి కనిపెట్టి వాడిని అంతం చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని పాము ఏనుగు ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళి తన శత్రువు పని పడదామా అని రాత్రంతా కూడా అవి రెండూ నిద్ర లేకుండా గడుపుతాయి. పాము తన మనసులో తన పూజను భగ్నం చేస్తున్న వాడిని ఎవడైనా సరే వాడిని చంపడమో లేదా శివుణ్ణి ఎదురుగా నేనే చావడమో అని చెప్పి భావిస్తుంది. అక్కడ ఏనుగేమో తన మనసులో ఎలాగైనా సరే తన పూజను పాడు చేస్తున్నవాడు ఎవడైనా సరే వాడిని యమపురికి పంపడమా లేదా తనను తాను పరమేశ్వరుడికి అర్పణ గావించుకోవడమా అని మనసులో భావిస్తుంది. అంతలో తెల్లవారిపోతుంది. పాతాళం నుండి పాము బయలుదేరుతుంది. చిన్నగా శివయ్యను చేరుకుంటుంది. తన మనసంతా కూడా కోపంతో ఊగిపోతుంది. ఆ దుర్మార్గుడైన వాడు నా పూజను పాడు చేశాడు. శివయ్యపై వేసినటువంటి మారేడు దళాల్లో చిన్నగా మారిపోయి దాక్కుంటుంది ఆ పాము. ఏనుగు నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ శివలింగాన్ని చూస్తుంది. అక్కడ చూస్తే నిన్న తాను చేసినటువంటి పూజంతా చెక్కు చెదరకుండా అలాగే ఉండడం చూసి ఎంతో సంతోషిస్తుంది. తన శత్రువు రాలేదు, భయపడుంటాళ్లే అని అనుకుంటుంది. వెంటనే అది మారేడు దళాలు, ఎర్ర కలువలు, తెల్ల కలువ పూలు కోసుకొస్తుంది. ఆడ ఏనుగులు తన వెంట రాకపోయినా తన మదన తాపం మాత్రం తీరిపోతుంది. తామర తూళ్లు తినకపోయినా ఆకలిపోతుంది. మనసు ఆనంద లోకాలలో విహరిస్తూ ఉంటుంది. తను పూజ చేయడానికి పూనుకుంటుంది. ఇక నిన్నటి పూలు ఆకులు తొలగించడానికి సిద్ధపడుతుంది. తొండాన్ని అలా పానవట్టం పైకి పోనిస్తుంది. అదే అదునుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ పాము దొరికాడురా అనుకొని తొండంలోకి దూరిపోతుంది. ఏనుగు అది గమనించేలోగా తలలోకి దూరిపోతుంది ఆ పాము. ఆ అనుకోనటువంటి సంఘటనకు భీతిల్లినటువంటి ఏనుగు దిక్కులు పిక్కటిల్లేలా గేంకారం చేస్తుంది. ఆ శబ్దానికి అరణ్యంలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా కలవరపడతాయి. దిక్కుతోచక తలో దిక్కుకు పరిగెడతాయి. ఆ బాధను భరించలేక ఏనుగు కనపడినటువంటి చెట్టుకు తన తలను బాదుకుంటూ ఉంటుంది. అయినా తనకున్నటువంటి నొప్పి మాత్రం తగ్గలేదు. తను ఈ బాధను భరించలేక చావడం ఖాయం అని చెప్పి అనుకొని, నేను చచ్చినా కూడా పాము మాత్రం బ్రతకూడదని తన తొండాన్ని మెదిలిపెడుతుంది మెలిపెడుతుంది. వెంటనే తను పక్కనే ఉన్నటువంటి పెద్ద బండకేసి తన తలను బాదుకుంటుంది. ఆ ఘటనకు లోపల ఉన్నటువంటి పాము చనిపోతుంది. ఏనుగు తల పగిలి రక్తపు మడుగులో పడిపోతుంది. ఉత్తర క్షణంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. వారిని ఆశీర్వదిస్తారు. అవి రెండూ కూడా ప్రమదగణాలుగా మారిపోతాయి. ఆ ప్రమదగణాలు శివపార్వతులను ఎన్నో రీతులుగా స్తుతిస్తారు. స్వామి, ఇక చాలు, మాకీ జన్మలు చాలు, నీలో ఐక్యం చెందాలి స్వామి, మా పేర్లు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా చెయ్యంటూ ప్రార్థిస్తారు. అందుకు సంతోషించినటువంటి ఆ పరమేశ్వరుడు అలాగే అంటాడు. కృతయుగంలో సాలీడు, త్రేతాయుగం, ద్వాపరయుగంలో పాము ఏనుగుల పేరొచ్చేలా శ్రీకాళహస్తి అనే పేరు ఏర్పడుతుంది. శివపార్వతులు సైతం ఆ శివలింగంలోకి ప్రవేశిస్తారు. మూడు మూగజీవాలు మూడు గుణాలకు ప్రతీకలు. సాలీడు సత్వగుణానికి, పాము ఏనుగులు రజో తమో గుణాలు కలిగి ఉంటాయి. ఈశ్వరుడు త్రిగుణాతీతుడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో పరమేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా ప్రసిద్ధి పొందాడు. కాశీలో మరణిస్తే పుణ్యం వస్తుంది. శ్రీకాళహస్తిలో కాలు మోపితేనే గొప్ప పుణ్యం వస్తుంది. అంతటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం శ్రీకాళహస్తి. ఈ క్షేత్ర చరిత్రలో భాగంగా మరొక కథ గురించి తెలుసుకుందాం. ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం చేస్తున్నటువంటి కాలం నాటి ఉదాంతం ఈ క్షేత్ర చరిత్రతో కూడా ముడిపడి ఉంటుంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అర్జునుడు అరణ్యవాసం సమయంలో పాశుపతాస్త్రం పొందడానికై ఇంద్రకీలాద్రి పర్వత శ్రేణుల్లో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన శక్తిని పరీక్షించి చూడాలని సాంబశివుడు కిరాతుని వేషాన్ని దాలుస్తాడు. అలా పథకం ప్రకారమే మూకాసురుని వరాహ రూపం దాల్చమంటూ పరమేశ్వరుడు ఆజ్ఞాపిస్తాడు. శివయ్య కిరాత రూపం దాల్చగా ప్రమదగణాలు కోయిలుగా మారతారు. ఇక పరమేశ్వరుని యొక్క ప్రేరణతో వరాహం అర్జునుడి యొక్క తపస్సు చేసేటటువంటి స్థలానికి వెళుతుంది. అక్కడ ఉన్నటువంటి ముళ్ళు కలవరపడే విధంగా అది బీభత్సం సృష్టిస్తుంది. మునులు కోరుకోగా అర్జునుడు వరాహంపై బాణాలను సంధిస్తాడు. వరాహం నేలకూలుతుంది. పరమేశ్వరుని యొక్క లీల వలన మరి రెండు బాణాలు ఆ పంది నోట్లోకి వెళ్తాయి. అప్పుడు అర్జునుడు వరాహాన్ని సమీపించగా అంతలో కిరాతుడు అక్కడికి వచ్చి ఈ వేట నాది అని పలుకుతాడు. అందుకు అర్జునుడు మొదట నేను బాణం వేశాను అంటే కిరాతుడు నేనే బాణం వేశానంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వారిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంటుంది. ఎవరి బలాలేమిటో తేల్చుకుందాం అనుకుంటారు. ఇద్దరి మధ్య హోరాహోరీగా పోరు సాగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు తన మాయ చేత అర్జునుడి బాణాలను మాయం చేస్తాడు. వెంటనే అర్జునుడు తన విల్లును తీసుకొని కిరాతుని తలపై మోదబోగా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అర్జునుడు ఆ పరమేశ్వరుని అనేక విధాలుగా ప్రార్థించి తను చేసినటువంటి అజ్ఞానాన్ని మన్నింపమంటూ వేడుకుంటాడు. తనకు పాశుపతాస్త్రంతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించమంటూ వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు జ్ఞాతి జ్ఞాతివదను కాంక్షించినందున ఈ జన్మలో మోక్షం కలగదని, మరుజన్మలో కిరాతుడుగా జన్మించి తన సాయుధ్యం పొందగలవంటూ అంతరార్థం అవుతాడు. కనుక అర్జునుడు మరొక జన్మ ఎత్తవలసి వస్తుంది. అదలా ఉండగా మణిమంతుడు అనేటటువంటి ఒక యక్షుడు విచక్షణారహితంగా కనపడినటువంటి జంతువులన్నింటినీ చంపి ఆనందం పొందుతూ ఉండేవాడు. అది గమనించినటువంటి నందికేశ్వరుడు అతన్ని భూలోకంలో కిరాతుడుగా జీవించమంటూ శపిస్తాడు. శాప విమోచనం కోరగా నీకు ఒక కోయ స్త్రీ వలన ఒక మహర్జాతకుడు కలిగిన తరువాత నీకు ముక్తి లభిస్తుందంటూ తెలియజేస్తాడు. అది ఒక సుందర అటవీ ప్రాంతం. అక్కడ ఉన్నదొక గూడెం. ఆ గూడానికి నాయకుడు నాదనాథుడు. నాదనాథుని భార్య పేరు తందే. తందే ఎప్పుడూ కూడా చిరునవ్వులు చిందిస్తూ ఉండేది. గూడెంలో ఆమె అంటే అందరికీ ఎంతో గౌరవం. ఆమె నాదనాథుని మనసెరిగి చక్కగా ప్రవర్తిస్తూ ఉండేది. వారికి పెళ్ళై చాలా కాలం అవుతుంది. ఇంకా వారికి సంతానం కలగలేదు. వారైతే ఏనాడు కూడా బాధపడలేదు. అయితే ఒకనాడు వారి దేవతను పూజించారు. పరమేశ్వరునికి పూజ చేశారు. ఆ రోజు పౌర్ణమి. వెన్నెల పిండి ఆరబోసినట్లుగా అడవంతా వ్యాపిస్తుంది. తందే ఆ రోజు ఇంకా ఇంకా చూడాలనిపించేటటువంటి విధంగా అందంగా కనిపిస్తుంది. నాదనాథుని మదిలో ఏవో మధుర భావనలు పొడసూపుతాయి. వారిరువురి ఆలోచనలు, భావాలు ఒకటవుతాయి. ఆ రోజు వారికి మధురాతి మధురమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అలా తనువులు ఏకమవుతాయి. కొన్ని రోజులకు తందే నాదనాథుని చెవిలో ఒక శుభవార్తను చెబుతుంది. ఆ మాట విన్నటువంటి నాదనాథుని మనసు ఆనందంతో పొంగి పరవళ్లు తొక్కుతుంది. ఇన్నాళ్లకు తన కోరిక తీరబోతుందని అనుకుంటాడు. అందర్నీ పిలిచి ఆమెకు కావలసినటువంటి పదార్థాలు ఆమెను కాలు కింద పెట్టకుండా చూడమని చెప్పి చెబుతాడు. తందే ముఖం రోజు రోజుకు వెలిగిపోతూ ఉంటుంది. ఆమె శరీరం ఎన్నో మార్పు చేర్పులు వస్తాయి. నాదనాథుడే స్వయంగా తానే వేటకు వెళ్ళి అనేక రకాలైనటువంటి జంతువులను వేటాడుకొని తీసుకొచ్చేవాడు. పుట్టతేనెను సేకరించాడు. తందేకి ఇష్టమైనటువంటి వంటలన్నీ చేయించి పెట్టాడు. వారి ప్రేమకు గుర్తుగా ఒక శుభదినాన పండంటి మగబిడ్డ ప్రసవిస్తుంది తందే. ఆ గూడెమంతా ఆనందంతో నిండిపోతుంది. పండుగ వాతావరణం నెలకొంటుంది. పుట్టిన బిడ్డడు దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటాడు. ఆ పిల్లవాడికి తిన్నడు అని పేరు పెట్టుకుంటారు. లేక లేక పుట్టినటువంటి బిడ్డడైనందున అందరూ కూడా ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉండేవారు. పిల్లవాడికి బొమ్మ విల్లు, బొమ్మ బాణాలతో విలువిద్యలు నేర్పిస్తూ ఉండేవారు. కానీ తిన్నడి గురి మాత్రం ఎప్పుడూ తప్పేది కాదు. వాటితోనే తిన్నడు ఎగిరేటటువంటి పక్షులను సైతం కొట్టేవాడు. తిన్నని గురికి తల్లిదండ్రులు చూసి ఎంతో ఆశ్చర్యపడేవారు. తన ఈడు పిల్లలతో జతకట్టి నాయకత్వ లక్షణాలను ప్రదర్శించేవాడు. అలా తిన్నడు దినదిన ప్రవర్ధమానమవుతూ ఉండగా యుక్త వయసులోకి అడుగు పెడతాడు. ఆ తరువాత తందే కొడుకును పెళ్లి చేసుకోమంటూ అడుగుతుంది. తిన్నడు మాత్రం ఏమీ చెప్పడు, మౌనంగా ఉండిపోతాడు. ఆ విధంగా తిన్నడి యొక్క విలువిద్యలను గమనించినటువంటి కొంతమంది పెద్దలు ఈ పిల్లవాడు దేవుడి పాలవుతాడే కానీ తల్లిదండ్రులకు దక్కేవాడు కాదని చెప్పుకునేవారు. అలా పలు రకాల విల్లంబులు వాడటంలో ఎంతో నేర్పును సాధించాడు తిన్నడు. ఇక బోయలు నాదనాథుని వద్దకు వెళ్ళి తిన్నడికి వేట పద్ధతుల గురించి నేర్పాలని చెప్పి తెలియజేస్తారు. బోయగూడెంలో కాటిరేనమ్మకు జాతర జరుగుతూ ఉండేది. కాటిరేనంటే ఆ గూడెపు దేవత. ఏ పని మొదలు పెట్టాలన్నా అక్కడ జాతర జరుగుతుంది.
నాదనాథుడు జాతరకు చాటింపేయిస్తాడు. మరుసటి రోజు జాతరకు అందరూ కూడా సిద్ధమవుతారు. నాదనాథుడు తందే తలస్నానాలు చేసి మంచి బట్టలు కట్టుకుంటారు. వారి ఆచారం ప్రకారం రకరకాల దండలను ధరిస్తారు. తిన్నడు స్నానం చేసి కాసికోక ధరిస్తాడు, విభూది పూసుకుంటాడు, రక్షాబంధనం ధరిస్తాడు, రకరకాల మూలికలతో కూడినటువంటి దండలను ధరిస్తాడు. కాటిరేనికి రకరకాల పుష్పాలతో పూజ చేస్తారు. తను వాడేటటువంటి విల్లంబులను కాటిరేని వద్ద ఉంచి పూజిస్తారు. తరువాత బోయలందరూ కూడా మద్యం సేవించి వారి ఆచారాన్ని అనుసరించి నాట్యం చేస్తారు. తరువాత తిన్నడిని కాటిరేనంత గొప్పవాడు కావాలని అందరూ కూడా దీవిస్తారు. అలా మరుసటి రోజు నాదనాడు నాదనాథుడు అనుభవం ఉన్నటువంటి కొంతమంది బోయలతో కలిపి తిన్నడును వేటకు పంపిస్తాడు. తందే కూడా అనేక రకాలుగా బుద్ధులు చెప్పి కుమారుణ్ణి వేటకు సాగనంపుతుంది. తరువాత తిన్నడు మిగిలినటువంటి కొంతమంది బోయలతో దట్టమైనటువంటి అడవిలోకి ప్రవేశిస్తాడు. రకరకాల జంతువులను వేటాడుతూ ఉంటాడు తిన్నడు. ఎగిరే పక్షిని, పరిగెత్తే లేడిని గురిచూసి కొడతాడు. అతనితో వెళ్ళినటువంటి బోయలందరూ అతను వేటాడేటటువంటి పద్ధతిని చూసి అబ్బురు పడతారు. అలా అనేక రకాల క్రూర మృగాలు, రకరకాల పక్షులను వేటాడి తిన్నడు నాదనాథుడికి పంపిస్తాడు. వేటకు వెళ్ళిన వారు వేట కోసం దట్టమైనటువంటి అడవిలో పది రోజులు, అంతకంటే ఎక్కువ రోజులు ఉండిపోతారు. అలా వారు మొదటి రోజు బోయలందరూ కూడా అడవిలోనే జంతువులను కాల్చి తింటారు. బాగా కాలినటువంటి మాంసపు ముక్కలను పుట్టతేనెలో నంచుకొని తింటారు. అక్కడే వేసుకున్నటువంటి డేరాలలో నిద్రపోతారు. ఉదయాన్నే తిన్నడు వేట కోసం బయలుదేరతాడు. ఆ రోజు ఒక్క మృగం కూడా కొట్టలేకపోతాడు. సూర్యుడు చూస్తే నడినెత్తి మీదకు వచ్చుంటాడు. ఒక్క వేట కూడా అతనికి ఆ రోజు దొరకలేదు. ఒక్క జంతువు కూడా కనపడలేదు. తరువాత కాసేపటికి ఒక జంతువు కనిపిస్తుంది. బాణం వేయగానే తప్పించుకుంటూ ఉంటాయి. గురి తప్పుతూ ఉంటుంది. ఏం చేయాలో తోచలేదు తిన్నడికి. తిరిగి తిరిగి బాగా అలసిపోతాడు. విపరీతమైనటువంటి అలసట వస్తుంది. పక్కనే ఉన్నటువంటి చెట్టు కింద పడుకుంటాడు. వెంటనే అతనికి నిద్ర పట్టేస్తుంది. నిద్రలో తిన్నడికి ఒక కల వస్తుంది. అదేమిటంటే కిరాత వేషంలో పరమేశ్వరుడు అతనికి కనిపిస్తాడు. తన వద్దకు రమ్మంటూ పిలిచినట్లుగా అనిపిస్తుంది. మెలకువ వస్తుంది తిన్నడికి. ఆ శివయ్య ఎక్కడ ఉన్నాడు అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు. అంతలో అక్కడికి ఒక పంది వస్తుంది. దానిని కొట్టడానికి విల్లు పైకెత్తి బాణం వేస్తాడు. ఆ బాణాన్ని తప్పించుకుని పారిపోతూ ఉంటుంది ఆ పంది. పట్టు వదలకుండా బాణాలు వేస్తూనే ఉంటాడు. అది తప్పించుకుంటూ వెళ్ళి ఒక శివలింగం దగ్గరకు వెళ్ళి అక్కడి నుండి మాయమైపోతుంది. తిన్నడు ఆ శివలింగాన్ని చూడగానే తన కలలో కనిపించినటువంటి రూపం, అలాగే ఆ లింగాన్ని చూసి అబ్బురపడతాడు. తనకు కలలో కనిపించినటువంటి రూపం, తాను వెతుకుతున్నటువంటి రూపం ఒకటేనని చెప్పి తెలుసుకుంటాడు. ఆ శివలింగాన్ని చూడగానే తనకెంతో కావలసినటువంటి వ్యక్తిని చూసిన విధంగా అతని మనసంతా పులకించిపోతుంది. ఆ అడవిలో ఒంటరిగా ఒక్కడివే ఎలా ఉంటున్నావు అనుకుంటూ, రా నాతో పాటు వస్తావా, నాతో పాటే ఉంటావా అని ఆ లింగాన్ని బ్రతిమలాడతాడు. కానీ శివలింగం నుండి మాత్రం ఎటువంటి సమాధానం రాలేదు. అయ్యో, ఏమిటి నువ్వేమీ మాట్లాడటం లేదు? ఆకలిగా ఉందా? ఏమీ తిన్నట్లుగా లేవే, ఆకలిగా ఉందా? ఎప్పుడు తిన్నావో ఏమో, ఇప్పుడే వస్తానుండు అని వెళ్తాడు. అలా వెళ్ళినవాడు మంచి బలమైనటువంటి పందిని చంపి బాగా కాల్చి కరకుట్లు తీసుకొని ఒక తామర దొప్పలో మరో దొప్పలో తేనె తీసుకొని వస్తాడు. పుక్కిటితో నీటి తీసుకొస్తాడు. పరుగులాంటి నడకతో అలా వస్తాడు. వస్తూనే తన పుక్కిటితో తెచ్చినటువంటి నీటితో శివలింగాన్ని కడుగుతాడు. కాలితో పానవట్టంపై ఉన్నటువంటి నిర్మాల్యాన్నంతా తొలగిస్తాడు. కింద కూర్చొని శివయ్యను తినమంటూ బ్రతిమలాడతాడు. కానీ శివలింగం నుండి మాత్రం ఎటువంటి స్పందన రాదు. నొచ్చుకున్నటువంటి తిన్నడు, నువ్వు తినకపోతే నేను కూడా తినను, నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు తినకపోతే నేను కూడా తినను అంటూ భీష్మించు కూర్చుంటాడు. కొంతసేపటికి శివలింగం నుండి రెండు చేతులు వస్తాయి. అప్పుడు తిన్నడు తెచ్చినటువంటి మాంసపు ముక్కలను తేనెలో ముంచి శివయ్యకు అందిస్తూ ఉంటాడు. సరిగ్గా కాలిందో లేదో అని నోటితో కొరికి అందిస్తాడు. శివయ్య కూడా ఆనందంగా తింటుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. రోజు అదే విధంగా గడుస్తూ వచ్చేది. అక్కడ తిన్నడితో వచ్చినటువంటి బోయలు తిన్నడు కనిపించకపోవడంతో అతని కోసం వెతకడం మొదలు పెడతారు. అయితే ఎంతకీ కూడా తిన్నడు కనిపించడు. తరువాత అలా ఎతుకుతూ ఉండగా వారితో పాటు వచ్చినటువంటి వేట కుక్కలు అతని జాడ పసిగట్టి పెడతాయి. తిన్నడిని గమనించినటువంటి బోయలు అతన్ని తమతో పాటు రమ్మంటూ పిలుస్తారు. ఇంతకాలం ఏమైపోయావురా అని దిగులు పడ్డావని చెప్పి చివరకు కనిపించావులే, పోదాం పదా అని అడుగుతారు. అందుకు తిన్నడు ససేమీరా తాను రానంటూ, ఈ శివయ్య నాతో పాటు వస్తే గాని నేను రానని చెప్పి తెలియజేస్తాడు. అందుకు ఆ బోయలు, ఈ శివలింగం మనతో ఎలా వస్తుంది, మనతో రాదు కదా అని చెబుతారు. అందుకే నేను కూడా మీతో పాటు రాను, నా మనసు ఈ శివయ్య మీద లీనమైపోయిందని చెబుతాడు. ఆయన చూసుకునేవారెవరు లేరు, అందువల్ల నేను ఇక్కడే ఉండి ఆయన్ని అన్ని రకాలుగా చూసుకుంటాను, అన్నపానాలు సమర్పిస్తానంటూ సమాధానం చెబుతాడు. అందుకు గూడెం పెద్దకేం సమాధానం చెప్పాలి, ఆయన నువ్వు రాకపోతే మమ్మల్ని కూడా బ్రతకనివ్వడు కదా అని బ్రతిమలాడతారు మిగతావారు. ఎంతకు కూడా తిన్నడు తను పట్టినటువంటి పట్టు విడవలేదు. చేసేదేమి లేక బోయలు తమ గూడానికి బయలుదేరి వెళ్ళిపోతారు. అదలా ఉండగా శివగోచరుడు అనే ఒక బ్రాహ్మణుడు అప్పుడప్పుడు అదే శివలింగం దగ్గరకొచ్చి అభిషేకాలు పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. నైవేద్యాన్ని సమర్పించి వెళ్తూ ఉండేవాడు. అతను ఆ రోజు నుదిటిపై విభూది పుండ్రములు ధరించుంటాడు. అప్పుడే స్నానమాచరించి బట్టల నుంచి నీరు కారుతూ చంకలో పాలకొండ, ఒక చేతిలో నీటి కడవ, మరొక చేతిలో పూల సజ్జతో ఆ శివలింగం దగ్గరకు వస్తాడు. ఆలయంలోకి అడుగుపెట్టగానే అతని మనసు కలవరపడుతుంది. శివలింగంపై చారికలు, లింగం చుట్టూ దొప్పలు, కాలిన మాంసపు ముక్కలు, అలా ఆ ప్రదేశమంతా కూడా దుర్గంధంతో అపరిశుభ్రంగా ఉంటుంది. అప్పుడు శివగోచరుడు ఏమిటిదంతా? ఈ మధ్యే కదయ్యా ఆలయం అంతా శుభ్రం చేసి చక్కగా అందంగా అలంకరించి వెళ్ళాను. ఎవరొచ్చి ఇక్కడ ఇంత అశుభ్రం గావించారు? నువ్వు శ్మశానంలో బూడిద పూసుకునేవాడివి, నీకు శుభ్రం గురించి ఏం తెలుసు? నువ్వు భోజనం చేసేది కపాలంలో, నీకెవరు భోజనం పెట్టారు? నీ కుమారుడా? నీ భార్య? ఎవరైనా దొంగలు పడి ఇక్కడ ఈ రకంగా చేశారా? అయినా నువ్వెలా ఊరుకున్నావు అంటూ పరమేశ్వరునితో పరిపరి విధాలుగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకు ప్రసన్నుడైనటువంటి పరమేశ్వరుడు ఆశ్చర్యంతో అశరీరవాణితో, ఓ శివగోచర, నీలాగా వేదాలు కానీ పూజలు కానీ నేర్వనటువంటి ఒక బోయవాడు తన మూఢభక్తితో నన్ను సేవిస్తున్నాడు. అతని భక్తికి సంతోషించి ఇలా చేయవలసి వచ్చింది. అదిగో అతను వచ్చే వేళయింది. నువ్వు కాసేపు నా వెనక వైపు దాగి అతనేం చేస్తున్నాడో గమనిస్తుండు అని తెలియజేస్తాడు. అందుకు సరేనని చెప్పి శివగోచరుడు వెనుక వెళ్ళి దాక్కుంటాడు. తిన్నడు రానే వస్తాడు. వస్తూ ఆనంద పారవశ్యంతో శివయ్య అంటూ చూస్తాడు. చంకలో విల్లు, ఒక చేతిలో కాలిన మాంసంతో కూడిన దొప్ప, మరొక చేతిలో పుట్టతేనె దొప్ప. వస్తూనే తన పుకిటితో తెచ్చినటువంటి నీటిని శివలింగంపై పోస్తాడు. శివగోచరుడు ఆ దృశ్యం చూసి మనసులోనే అసహ్యం కలిగేలా అతన్నే చూస్తూ ఉంటాడు. వెంటనే శివయ్య అతని చెవిలో, అప్పుడే ఏమైందయ్యా, ఇంకా చూస్తూ ఉండు అంటూ హెచ్చరిస్తాడు. కాలితో పానవట్టంపై ఉన్నటువంటి దుమ్మును తొలగిస్తాడు. శివగోచరుడు ఇంకా కలత చెందుతాడు. తిన్నడు తెచ్చినటువంటి మాంసం ముక్కలను తేనెలో ముంచి శివయ్యకు తినమంటూ అందిస్తాడు. శివగోచరుడు తన మనసులో, వీడి దుంపదేగా, ఇంతకాలం శివయ్యకు మాంసం ముక్కలు పెడుతుంది ఈడేనా అని అనుకుంటాడు. అప్పుడు శివయ్య వాటిని స్వీకరించడు. దానికి తిన్నడు, నేను రోజూ పెడుతుంటే తింటున్నావు కదా, ఈరోజు ఏమైంది, ఆకలిగా లేదా, ఒంట్లో ఏమైనా నలతగా ఉందా అంటూ తినమంటూ బ్రతిమాలుతూ ఉంటాడు. తిన్నడిని పరీక్షించాలని పరమేశ్వరుడు కంటిలో నుండి నీరు కార్చడం మొదలెడతాడు. అది గమనించినటువంటి తిన్నడు, అయ్యో అందుక నువ్వు ఆహారం తీసుకోవడం లేదనుకుంటూ పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళి తనకు తెలిసినటువంటి ఆకుపసర్లు మూలికలు తెచ్చి శివుని యొక్క కంటిలో పోస్తాడు. అయినప్పటికీ కంట్లో నీరాగదు. చుట్టుపక్కల గల గూడాల్లోకి పరిగెత్తి అందరినీ అడిగి వారు చెప్పినటువంటి వైద్యాన్ని కూడా చేస్తాడు. అయినా తగ్గకపోయేసరికి కంటిలో నుండి రక్తం కారడం మొదలవుతుంది. తిన్నడికి కాళ్ళు చేతులాడవు. అన్ని రకాల వైద్యాలు చేసినప్పటికీ కంట్లో నుండి నీరాగకపోగా ఎక్కువగా రక్తం కారడం తనకెంతో బాధ కలిగిస్తుంది. నేను చేసినటువంటి వైద్యం వికటించి నీకింకా బాధ కలిగించాను. ఇందుకొకటే ఉపాయం, కంటికి కంటే మం కంటికి కన్నే మందనుకొని నా కంటిని తీసి నీకు ఇస్తానని చెప్పి మొదట తన బాణంతో కారుతూ ఉన్నటువంటి రక్తం కారుతూ ఉన్నటువంటి కంటిని తొలగించి తన కన్నును శివయ్యకు అమరుస్తాడు. అప్పుడు శివయ్య కంటి నుండి నీరు కార్చడం ఆగిపోతుంది. తిన్నడి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. కానీ ఆ ఆనందం ఎంతోసేపు ఆగదు. మరో కంటి నుండి రక్తం కారడం మొదలవుతుంది. అప్పుడు తిన్నడు, మరేం పర్వాలేదు, నా రెండో కన్నుందిగా తీసి నీకు అమరుస్తాను. ఒకవేళ మూడో కన్ను నుంచి కూడా నీరు కారితే నా ప్రాణాన్నిచ్చైనా సరే నేను కాపాడుకుంటానని చెప్పి అతని ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతాడు. అంతలో పరమేశ్వరుడు, పార్వతీదేవి, అలాగే భృంగి, నంది మొత్తం అందరూ కూడా అక్కడ ప్రత్యక్షమవుతారు. నాయనా, నీ భక్తికి నేను మెచ్చాను.
అని అంటూ శివగోచరుడితో, చూసావయ్యా ఇతను భక్తుడు, ఇతను భక్తుడు అవునో కాదో నువ్వే తెలియజేయని అంటాడు. అందుకు శివగోచరుడు తను దుర్మితిని అయి ఏదో మిమ్మల్ని తెలియక దూషించాను, నా తప్పును మన్నించండి అని చెప్పి వేడుకుంటాడు. శివపార్వతులు ఆ తిన్నడిని శివగోచరుణ్ణు ఏమైనా వరాలు కోరుకోమని అడుగుతారు. అందుకు మీకంటే వేరే దైవం ఉందా మాకు, మరు జన్మలు లేకుండా మీ సాయుధ్యం ప్రసాదించమని చెప్పి వేడుకుంటారు. అందుకు సంతోషించినటువంటి స్వామివారు తదాస్తంటూ తనకు కన్నులు ప్రసాదించినటువంటి నీవు ఈనాటి నుండి కన్నప్పగా ప్రసిద్ధి పొందుతావు. కాళహస్తి క్షేత్రం ఉన్నంత వరకు నీ పేరు శాశ్వతంగా ఉండిపోతుందంటూ అనుగ్రహిస్తాడు. అప్పటి నుండి తిన్నడు కన్నప్పగా మారిపోతాడు. కాళహస్తి క్షేత్రంలో తనకంటే తన భక్తునికే ఉన్నత స్థానం కల్పించాడు శివయ్య. విన్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలు. ఈ కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.